Hi friends, good evening, welcome back to our channel Simplysirisha. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇది ఫ్రైడే రోజు వ్లాగ్ అండి. వాస్విక్ బర్త్డే రోజు వ్లాగ్ అనమాట. October seventeenth Friday Vasvik birthday. So already కమ్యూనిటీలో పోస్ట్ చేశాను, చాలా మంది విష్ చేశారు, చాలా హ్యాపీ అనిపించింది. సో విష్ చేసి బ్లెస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున మా వాస్విక్ తరపున చాలా చాలా thanks అండి. సో అదే ఇంకా వాడి బర్త్డే ఎలా జరిగింది ఏంటి అనేది ఇవాళ వ్లాగ్లో అయితే షేర్ చేయబోతున్నాను. మరీ అంత గ్రాండ్ అట్లా అయితే ఏమీ కాదు, నార్మలే, చాలా సింపుల్ అనమాట. బట్ డే ఎలా గడిచింది అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. వ్లాగ్ లాస్ట్ వరకు చూడండి, నచ్చితే ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళైతే ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి, నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇంకా మా వాస్విక్ని ఎవరన్నా విష్ చేయకపోతే ప్లీజ్ అబ్బా ఈ వ్లాగ్లో విష్ చేసి అండ్ బ్లెస్ చేసేయండి. సో ఇంక ఇక్కడైతే మార్నింగ్ ఇంకా స్కూల్కి వెళ్ళడానికి రెడీ చేస్తూ ఉన్నా అనమాట. యాక్చువల్లీ మా వారు రెడీ చేస్తున్నారులే అని చెప్పేసి నేను బ్రేక్ఫాస్ట్ తీసుకొని వచ్చాను. బట్ నేను రాగానే ఇంకా తను వెళ్ళిపోయారు అనమాట. ఇంకా అందుకని మళ్ళీ బ్రేక్ఫాస్ట్ అయితే పక్కన పెట్టేసి ఇంకా మళ్ళీ నేనే రెడీ చేస్తున్నాను. అంటే వెనుకుంది కదా, మళ్ళీ ఏంటి అక్కడ పెట్టా అనుకుంటారు, అందుకని చెప్తున్నా అనమాట.
Hi friends, happy birthday.
Hi friends, happy birthday friends, wish friends.
Friends.
నేను అప్పుడు నువ్వు అనువలే అయ్యా, నీ హ్యాపీ బర్త్డే అప్పుడు నువ్వు అను.
Happy birthday.
చెప్పు.
Happy birthday to you.
నీకు అబ్బాయి రిటర్న్ గిఫ్ట్ అబ్బాయికి, అబ్బాయి గిఫ్ట్ అబ్బాయికి. సరే నుంచో, హ్యాపీ బర్త్డే చెప్పు.
Happy birthday.
Thank you చెప్పు. అన్నాయి రా, thank you చెప్పాలి.
ఇంకా యాక్చువల్లీ మేము ఒక రిటర్న్ గిఫ్ట్ ప్లాన్ చేసాం కదా స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్ కోసం, క్లాస్లో వాళ్ళ ఫ్రెండ్స్ కోసము. సో అది ఫస్ట్ ఇంకా మా షన్నుగాడికి ఇప్పించాను. ఇంకా చాక్లెట్ అది చూడలేదు, అది చూస్తే ఇంకా బాగా గోల పెట్టేస్తాడులే అనేసి జస్ట్ గిఫ్ట్ మాత్రమే ఇప్పించా అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టేస్తూ ఉన్నాను. ఇవాళ దోశలు అండి బ్రేక్ఫాస్ట్. సో ఇంకా దోశలు వేసేసి ఇద్దరికి కూడా పెట్టేస్తున్నాను. వాడు ఇంకా రాలేదు, వాడు వాళ్ళ నాన్న దగ్గర ఉన్నాడు. తర్వాత పిలిచి ఇంకా వాడికి కూడా పెట్టాను. అండ్ ఇంకా ఆ తర్వాత ఇక్కడ స్కూల్కి కూడా స్టార్ట్ అయిపోయారు. అసలు పెద్ద అంటే పెద్దవాళ్ళ బర్త్డే అయితే చిన్న పిల్లలకి కూడా ఖచ్చితంగా డ్రెస్ అయితే తీయాలండి, లేదంటే వామ్మో అసలు బ్రతకలేం మనము. మా చిన్నోడు కూడా అంతే, అన్నయ్య కొత్త డ్రెస్ వేసుకున్నాడు కదా నాకు కూడా వేస్తారా లేదా అని చెప్పేసి ఒక్కటే గోల అనమాట. సో ఇంకా ఫైనల్లీ వేసేంత వరకు కూడా అస్సలు వదలలేదు. ఇంకా వాడికి కూడా కొత్త డ్రెస్ వేసాము. ఇంకా ఆ తర్వాత వాళ్ళు స్కూల్కి అయితే వెళ్ళిపోయారు. అండ్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ ఇంకా నాకు కాఫీ తాగాలనిపించి ఇక్కడైతే కాఫీ పెట్టుకొని ప్రశాంతంగా కూర్చొని తాగేస్తూ ఉన్నాను. బ్రేక్ఫాస్ట్ చేసేసాము. అండ్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత కూడా చాలా టైంకి నాకు తాగాలనిపించింది. ఇంకా అలా ప్రశాంతంగా కూర్చొని తాగేస్తూ ఉన్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి లంచ్కి ప్రిపేర్ చేయాలి. సో ఆఫ్టర్నూన్ స్పెషల్స్ అట్లయితే ఏమీ లేదు. సో మేము ఇప్పుడు ఆ return gifts అండ్ టీచర్స్కి స్వీట్ అండ్ హాట్ అవి తీసుకొని మేము కూడా ఇప్పుడు స్టార్ట్ అవ్వాలి. యాక్చువల్గా ఇవాళ వాళ్ళకి స్కూల్లో ఏంటంటే పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. ఫస్ట్ క్లాస్ వాళ్ళకి పేరెంట్స్ మీటింగ్ అయితే ఉంది. సో ఇంక ఇక్కడ లంచ్లోకి అయితే సింపుల్గా ఇదిగోండి పొటాటో ఫ్రై చేశాను అనమాట. సో చెప్పాను కదా పేరెంట్స్ మీటింగ్ ఉందన్నమాట. అయితే ఆఫ్టర్నూన్ నుంచి ఉంది అది, టూ థర్టీ నుంచి. నార్మల్గా అయితే మార్నింగ్ టైమే మేము డిస్ట్రిబ్యూట్ చేసి వచ్చేవాళ్ళము. బట్ మీటింగ్ ఉంది కదా, ఇప్పుడు ఒకసారి అప్పుడు ఒకసారి ఎన్నిసార్లు ఎందుకులే ఒకేసారి ఆ టైంలో వెళ్దాము అని చెప్పేసి మేము ఇంకా ఆఫ్టర్నూన్ నుంచి వెళ్దాంలే అనేసి అనుకున్నాము. ఇంకా మా కోసం లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. అంటే ఆలు ఫ్రై అది చేసి లంచ్ అంటే అన్నం వండేసాను అనమాట. బట్ నేను మా వారైతే అసలు తినకుండానే వెళ్ళాము. అంటే నాకు కొంచెం వీడియో వర్క్ ఉంది, అది చూసుకునేసరికి కొంచెం లేట్ అయిపోయింది. ఇంకా టైం అయిపోతుంది, మళ్ళీ మీటింగ్ స్టార్ట్ అయిపోతుంది అండ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి అవ్వదేమో అన్నట్లు మేము ఇంకా గబగబా వెళ్ళిపోయాం అనమాట తినకుండానే. అండ్ ఇక్కడైతే ఇంక ఇవన్నీ కూడా నేను ఒకసారి నీట్గా పెట్టేస్తూ ఉన్నాను, ఎన్ని తీసుకెళ్ళాలి ఏంటి అండ్ ఇంట్లో కొన్ని ఉంచాలి కదా అట్లాగా. అండ్ ఇంకా మేము రిటర్న్ గిఫ్ట్ ఇస్తున్నాం కదండి, అది ఎంత అయింది అప్రాక్సిమేట్లీ కాస్ట్ ఎంత చెప్పండి సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. పౌచెస్ అయితే ఫిఫ్టీన్ రూపీస్ పడ్డాయండి. అండ్ ఇంకా పెన్సిల్ తీసుకున్నాం కదా లెడ్ పెన్సిల్, అది ఒక ట్వెల్వ్ రూపీస్ అట్లా పడింది. అండ్ క్రేయాన్స్ వచ్చేసి ఎయిట్ రూపీస్ అండ్ ఇంకా ఎరేజర్ వచ్చేసి ఫైవ్ రూపీస్ పడింది అనమాట. సో టోటల్లీ ఫార్టీ రూపీస్ అట్లయితే పడింది. నిన్న కమెంట్ సెక్షన్లో అడిగితే థర్టీ సెవెన్ అని చెప్పాను, బట్ కాదు ఫార్టీ రూపీస్ అట్లా పడింది. అండ్ టోటల్గా మాకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా అయితే పడ్డాయి. అంటే థర్టీ మెంబర్స్ అనమాట. సో థర్టీకి మాకు ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా అయితే పడింది రిటర్న్ గిఫ్ట్స్కి. అండ్ పర్ ప్యాక్ వచ్చేసి ఫార్టీ రూపీస్ అట్లా పడింది అనమాట. సో అది ఇంకా అట్లా అన్ని కూడా ప్యాక్ చేసి ఇంకా మేము కూడా రెడీ అయ్యి ఇక్కడైతే స్టార్ట్ అయ్యాము. అండ్ వాళ్ళకి అంటే పిల్లలకి టీచర్స్కి ఫ్రూట్స్ అట్లా తీసుకుందాం అని చెప్పేసి ఇక్కడైతే ఫ్రూట్స్ దగ్గరకు వచ్చేసాము అనమాట.
యాపిల్ అమరావతిలో వదిలేసేయండి. యాపిల్ రేటు యాపిల్ రేటు ఉందా? చూసుకోండి.
సో ఇంకా మాకు కావాల్సిన ఫ్రూట్స్ తీసుకొని ఇంకా మేమైతే స్కూల్ దగ్గరికి వచ్చాము. అండ్ ఫైనల్ వాస్విక్ వాళ్ళ క్లాస్ దగ్గరికి వచ్చాము. అండ్ పిల్లలందరూ కూడా విష్ విష్ చేస్తున్నారు అనమాట వాస్విక్కి birthday wishes. And actually parents meeting ఏంటంటే పేరెంట్స్ అందరినీ కూడా గ్యాదర్ చేసి అట్లా కండక్ట్ చేస్తారు. బట్ ఇవాళ జరిగింది ఏంటంటే మొన్న దసరా హాలిడేస్ ముందు ఎగ్జామ్స్ కండక్ట్ చేశారు కదా, సో ఆ ఎగ్జామ్స్లో వాళ్ళ పర్సంటేజ్ ఎలా ఉంది ఏంటి అనేసి ఎవ్రీ పేరెంట్కి కూడా ఫైల్ ఇచ్చి సో దాని గురించి మాట్లాడడం అనమాట. సో దానివల్ల క్లాస్ టీచర్ కూడా అక్కడే ఉండిపోయారు అండ్ ఇక్కడైతే లేరు. అండ్ చాలా కొంచెం అప్సెట్ అయ్యాం మేము కూడా. పేరెంట్స్ మీటింగ్ అంటే అలా అనుకున్నాము, అలా అంటే క్లాస్ టీచర్ ఇక్కడే ఉంటారు, చక్కగా అందరికి డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళం, మంచిగా ఉండేది. బట్ ఇలా అనుకునేసరికి కొంచెం అటు ఇటుగా అయిపోయింది. సో దానివల్ల ఇంకా మేమే ఇక్కడైతే పిల్లలకి కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అండ్ అక్కడ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చాను వీడియో షూట్ చేయమని, బట్ వాళ్ళు అంత క్లియర్గా తీయలేదనమాట.
అయిపోయింది ఫ్రెండ్స్, డిస్ట్రిబ్యూట్ చేసి మేమైతే ఇంటికి రిటర్న్ అవుతున్నాము. అదిగోండి చూడండి మా వాళ్ళు ఎట్లా వెళ్తున్నారు. అండ్ ఇది వచ్చేసి స్కూల్ అన్నమాట. పిల్లలందరూ కూడా వెళ్ళిపోతున్నారు.
సో ఇంక అట్లా మీటింగ్ చూసుకొని అండ్ ఆ తర్వాత క్లాస్లో అండ్ టీచర్స్కి అందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసి అండ్ ఇక్కడ ఒక కేక్ తీసుకుందామని చెప్పేసి పక్కనే బేకరీ ఉంటుంది. సో ఇంకా బేకరీ దగ్గరికి అయితే వచ్చామన్నమాట.
S V V V I K.
Daddy తిను, తర్వాత ఐస్ క్రీమ్ తిను.
ఇక్కడైతే ఒక వన్ కేజీ అట్లాగా చాక్లెట్ డిలైట్ ఉంటది కదండి, సో అదైతే తీసుకున్నాం. మొత్తం కూడా చాకో చిప్స్ వస్తాయి.
ఫైనల్లీ వాస్విక్ వాళ్ళ స్కూల్లో వాళ్ళ ఫ్రెండ్స్కి అవి డిస్ట్రిబ్యూట్ చేసాము. బట్ వీడియో అయితే అంత క్లారిటీగా రాలేదనమాట. అక్కడ స్టూడెంట్స్ ఉంటే వాళ్ళకి ఇచ్చాను, బట్ వాళ్ళు అంత క్లియర్గా అయితే తీయలేదు. సో అది ఇంకా కేక్ అట్లా తీసుకొని ఇంక ఇంటికైతే వచ్చేసాము. అండ్ ఇప్పుడు ఇంకా నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేయాలన్నమాట. సో పెద్ద స్పెషల్స్ అంటూ ఏమీ లేదు. నానమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అప్పుడు అంటే ఊరు నుంచి వచ్చేటప్పుడు కోడి ఒకటి తెచ్చాం కదా, సో అది ఇంకా నాటుకోడి curry and normal rice, cake cutting అంతే అనమాట, సింపుల్ సెలబ్రేషన్స్. సో మేము వచ్చేసరికి కూడా ఫోర్ థర్టీ అట్లా అయితే అయిపోయింది. సో ఇప్పుడైతే మళ్ళీ ఆ ప్రిపరేషన్స్ అవి చూడాలన్నమాట, అంతేనండి.
సో అంతేనండి.
అట్లా సింపుల్గా బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఇట్లా జరుగుతాయి. సో ఇంకా ప్రస్తుతానికైతే ఇదండి వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
ఇంక ఇక్కడైతే నైట్ డిన్నర్కి ఇంకా కర్రీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా కోడి ఉంది కదండి, సో కోడి అయితే ఇంకా కట్ చేయించుకొని వచ్చారనమాట.
ఆల్మోస్ట్ ఒక వన్ అండ్ హాఫ్ కేజీ అట్లా అయితే అయ్యింది. వన్ అండ్ హాఫ్కి కూడా కొంచెం పైన అయ్యింది. ఎంతైనా మన ఇంటి దగ్గర పెరిగిన నాటుకోడి ఆ టేస్ట్ వేరుంటదబ్బా. మనం ఎట్లా వండినా సరే కొంచెం మంచి టేస్ట్ వస్తుంది అనమాట. సో ఇవాళ నేను ఇది ఎట్లా చేస్తున్నాను సింపుల్గా అనేసి మీతో కూడా షేర్ చేస్తాను. సో ఇంకంతకు మించి స్పెషల్స్ అయితే నేను ఏం చేయట్లేదు, జస్ట్ కర్రీ వండేసి ఇంకా కొంచెం వైట్ రైస్ పెట్టేద్దాంలే అనుకుంటున్నాను. అండ్ కొంచెం ఖీర్ చేద్దాము అనేసి అనుకున్నాను. బట్ ఇంకా కేక్ తింటారు కదా, సో కేక్ తిన్న వెంటనే ఇంకా అన్నం తినేస్తారు. ఇంకా ఖీర్ అంటే మళ్ళీ అది తినరేమో అని చెప్పేసేసి ఇంకా నేనైతే చేయట్లేదు అనమాట. అండ్ గులాబ్ గులాబ్ జామ్ కూడా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా అది చేయడం కూడా కుదరలేదు. అంటే కుదరకపోవడం అంటే నేను అనుకున్నట్లయితే ఖచ్చితంగా చేసేదాన్ని, కానీ బట్ ఏంటంటే వచ్చేసరికి ఫోర్ థర్టీ అయిపోయింది. కాసేపు రెస్ట్ తీసుకొని ఇంకా కర్రీ అంటే కర్రీ అంటే పెద్ద ప్రాసెస్ ఏం కాదనుకోండి, ఈజీగానే అయిపోతుంది. బట్ ఏంటంటే షన్నుగడి బర్త్డే కూడా ఉంది. సో వాడిది సండే వచ్చిందనమాట పాపం. వాడి బర్త్డేకి ఇంకా క్లాస్లో డిస్ట్రిబ్యూట్ చేయడం ఇట్లా కూడా ఏమీ ఉండదు. సో ఇంకా ఆ రోజు ఏమన్నా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా అనుకొని ఇవాళకి మాత్రం ఇట్లా చేస్తున్నాను అనమాట. అంటే ఎవరి బర్త్డేస్ వాళ్ళవేలేండి, బట్ కాకపోతే నాకు ఇక కొంచెం కుదరలేదు, అందుకని చేయట్లేదు అనమాట. అంటే మళ్ళీ అడుగుతారు వాడి దానికి చేస్తా అన్నారు, వీడి దానికి చేయలేదు అని చెప్పేసి. సో అందుకని చెప్తున్నాను. ఇక్కడైతే ఇంకా నాటుకోడి అండి, నాటుకోడికి మించి ఇంకా అంతకు మించి ఏముంటది చెప్పండి. సో ఇక్కడైతే ఇంకా కర్రీ ఏంటంటే ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్స్, కరివేపాకు అవి అయితే యాడ్ చేసుకున్నాను. అవి ఫ్రై అవుతూ ఉన్నాయి. ఈ లోపు ఏంటంటే టొమాటోస్, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే ఉంది, అందుకని టొమాటోస్తో పాటు కొంచెం అల్లం వెల్లుల్లి కూడా వేసేసి ఒకేసారి మిక్సీ పట్టేస్తున్నాను. అండ్ ఇక్కడైతే కొంచెమే ఉంది అల్లం వెల్లుల్లి అన్నాను కదా, సో అది వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అండ్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేశాను. ఆ తర్వాత టొమాటోస్ ఇక్కడ కొంచెం ప్యూరీ లాగా, అంటే ఒక టొమాటో తీసుకున్నాను, పెద్ద సైజు టొమాటో అనమాట. ఆ టొమాటో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి కొంచెం మూత పెట్టేసి ఆ పచ్చివాసన అంతా పోయేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. సో మూత పెట్టేస్తే మనకి కొంచెం త్వరగా పోతుంది కదండి పచ్చివాసన అనేది. మూత పెట్టేసి ఫ్రై చేసుకున్నాను. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత వాష్ చేసుకున్న చికెన్ అయితే యాడ్ చేసేసి ఒకసారి ఇట్లా బాగా మిక్స్ చేసుకుంటున్నాను. నేను ఇప్పుడే ఉప్పు పసుపు అట్లాంటివి అయితే యాడ్ చేయట్లేదు. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అట్లా ఆయిల్లో కుక్ చేసుకున్న తర్వాత ఇక్కడైతే పసుపు అలాగే సాల్ట్ అయితే వేస్తున్నాను. అంటే ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ అట్లాగా ఆయిల్ అయితే కుక్ చేసుకోవాలండి. ఆ తర్వాత ఇక్కడ నేను ఉప్పు అలాగే టేస్ట్కి తగ్గట్టు కారము ఇంకా కొంచెం పసుపు అయితే వేస్తున్నాను. సో కారం ఏంటంటే కలర్ కోసం అనేసి కొంచెం Kashmiri red chilli powder use చేస్తాను. అండ్ ఇంకా స్పైస్ కోసం అయితే నార్మల్గా మేము రెగ్యులర్గా యూజ్ చేసేది. మాదేంటంటే కలర్ చాలా తక్కువ ఉంటుంది, బట్ స్పైస్ ఎక్కువ ఉంటుంది. అందుకని కొంచెం ఒక్కొక్క ఒక్కొక్కసారి మనకి కలర్ కూడా ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని కొంచెం అది కొంచెం ఇది యాడ్ చేస్తాను అనమాట. సో దానివల్ల కలరు ఉంటుంది అండ్ స్పైస్కి స్పైస్ కూడా ఉంటుంది. అవి యాడ్ చేసేసి ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టేసి ఇంకా కాసేపు అట్లా కుక్ చేసుకోవాలి. వెంటనే వాటర్ అయితే వేయట్లేదు. అండ్ ఆ తర్వాత ఏంటంటే ఇక్కడ గ్రేవీ కోసం అనేసి మిక్సర్ జార్లో కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు, అలాగే జీడిపప్పు గసగసాలు ఏంటంటే ముందుగానే నానబెట్టేసాను అనమాట. సో అవి యాడ్ చేసేసి ఇక్కడ పేస్ట్ లాగా పట్టేసుకుంటున్నాను అనమాట. ధనియాల పౌడర్ అయితే ఉంది, లేదు అంటే కనుక కొంచెం ధనియాలు అలాగే ఎండు కొబ్బరి రోస్ట్ చేసుకొని ఈ జీడిపప్పు గసగసాలు వేసేసి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకుంటాను. ఇప్పుడు ధనియాల పౌడర్ ఉంది కాబట్టి ఇవి మాత్రమే యాడ్ చేశాను అనమాట. అది కూడా అట్లా పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఉప్పు, కారం, పసుపు వేసి కాసేపు అయితే మగ్గించుకున్నాం కదండి చికెన్. ఇందులో ఈ ప్యూరీ అంటే ఈ పేస్ట్ వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాను. ఆ జార్లోని కొంచెం వాటర్ కూడా తొలిపి వేసేసుకున్నాను. ఆ తర్వాత ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ వరకు ధనియా పౌడర్ కూడా వేసేసి ఈ మసాలా మొత్తం కూడా పీసెస్ అన్నిటికీ పట్టేలాగా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకున్నాను. ఇప్పుడు కూడా వెంటనే వాటర్ అయితే ఏమి వేయట్లేదండి. సో ఈ పేస్ట్ యాడ్ చేసాం కదా, మళ్ళీ ఒకసారి మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు సెవెన్ మినిట్స్ అలా కుక్ చేసుకోవాలి. ఆ తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఒకేసారి వాటర్ యాడ్ చేస్తే ఒక్కొక్కసారి మనకి పీస్కి ఆ స్పై అంటే ఆ స్పైసెస్ అనేవి పట్టవు అనమాట. ఆ ఉప్పు కారం అట్లాంటివి పట్టవు. అందుకని కాసేపు కుక్ చేసుకున్న తర్వాత గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా వాటర్ వేసుకొని ఇప్పుడు విజిల్ పెట్టేసేసి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ ఆ పీస్ మనకి మెత్తగా కుక్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. అంటే ఒక్కొక్కసారి ముదురు కర్రీ అనుకోండి కొంచెం టైం పడుతుంది, ఒక సిక్స్ సెవెన్ విజిల్స్ అట్లా కూడా పడతాయి. నార్మల్గా అంటే ఒక త్రీ టు ఫోర్ సరిపోతాయి అనమాట. అండ్ ఆ తర్వాత ఇంకా ఆ ప్రెషర్ మొత్తం కూడా పోయిన తర్వాత కొత్తిమీర, గరం మసాలా అయితే వేసుకున్నానండి. అంతే సింపుల్గా నాటుకోడి చికెన్ కర్రీ అయితే రెడీ అనమాట. ఆ తర్వాత రైస్ కూడా పెట్టేసేసాను. అండ్ ఇక్కడ నైట్ అయిపోయింది, ఇంకా కేక్ కటింగ్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాం అనమాట. సో పిల్లల్ని కూడా ఎవరిని పిలవలేదులేండి.
ఆడుంటేనే కూర్చోవాలి.
ఐదమ్మా సెటిల్
వాళ్ళు నువ్వే పోయి కూర్చున్నా పోయినాం కదా.
దారే
దా నువ్వేగా అచ్చింతయ్యి
నువ్వేగా కోరుకుందా కేకు.
అబ్బాయి వచ్చాడా?
అదేది వెలిగించేది లేదా
మా
ఏమ్మా
అమ్మ కూడా
నువ్వు కాస్త ఆగుయా?
కట్టుకోలేదు, కట్టలేదు.
నాకు ఒకటి అందరు తల
ఇట్రా ఇట్రా
అమ్మ అమ్మ నావదే మా అమ్మ.
నువ్వు
ఇట్రా
నువ్వు నాకు ఇట్రా
దా ఇట్రా.
ఫ్యాన్ పెట్టకపోతే
ఇట్రా ఇదే
అబ్బో
ఫ్యాన్ ఎందుకు పెట్టకపోతే
మీరు బద్దాం అబ్బాయి అయితే చూసుకుంటున్నారు మరి. Happy birthday, happy birthday to you.
happy birthday
Happy birthday.
happy
చెప్పలేదురా చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే చెప్పు, హ్యాపీ బర్త్డే.
కొంచెం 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 హ్యాపీ బర్త్డే చెప్పమ్మా.
ఇది.
మళ్ళీ
కట్ చేయండి అన్నయ్య, నువ్వు ఇద్దరు అన్నయ్య నువ్వు కేక్ కట్ చేయండి.
కాదు
ఏదైతే అయితే ట ట
ఉమ్.
అమ్మాయి కొట్టుకొని కట్ చెప్పి ఇది బాగా
సో ఇంకా బర్త్డేకి పిల్లల్ని అట్లా కూడా ఎవరిని పిలవలేదు, జస్ట్ మా ఆడపడుచు వాళ్ళు మేమే అనమాట. అండ్ బ్యాక్గ్రౌండ్ వాయిస్ వినిపిస్తుంది కదా, సో తను మా ఆడపడుచు అండ్ తను వాళ్ళ అబ్బాయి. పిల్లల్ని ఇంతకు ముందు అండి చాలా మంది పిల్లలు వచ్చేవాళ్ళు. వీడి ఫస్ట్ అండ్ సెకండ్ బర్త్డేకి ఎంతమంది పిల్లలు, నియర్లీ ఒక twenty five to thirty members అట్లా అయితే వచ్చున్నారనమాట. బట్ ఆ తర్వాత ఇక షన్ను కన్సీవ్ అవ్వడము అండ్ తర్వాత వాడు డెలివరీ అవ్వడము, ఇక అట్లా అట్లా బర్త్డేస్ అయితే అట్లా చేయడం తగ్గి తగ్గిపోయాయి అనమాట. ఫస్ట్ టూ బర్త్డేస్ మాత్రం వాళ్ళ వాడివి చాలా బాగా జరిగాయి. అప్పుడు అంతమంది పిల్లలు వచ్చేవాళ్ళు, మంచిగా జరిగాయి. బట్ ఇప్పుడు పిల్లలందరూ పెద్దవాళ్ళు అయిపోయి అసలు ఎవరినన్నా పిలుద్దామన్నా కూడా కనిపించట్లేదు అనమాట. సో ఇంక అందుకే last two birthdays two three birthdays నుంచి కూడా మేము ఇంకా సింపుల్గా మా ఆడపడుచు వాళ్ళు మేము ఇట్లానే సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. సో అది ఇంక ఇక్కడైతే అందరం కూడా కేక్ పెట్టేసేసి ఇంక అట్లా కొంచెం అక్షింతలు వేసి ఆశీర్వదిస్తున్నాం అనమాట.
ఇంకో అత్తకి వరుణ్ బాబుకి ఇచ్చిరా పో.
నాకు
వాళ్ళకి ముందు ముందు మీ బావకి ముందు విఏ ఆనంద్ వరుణ్ బాబుకి ఇచ్చిరా.
మిగతా అత్తకు ఒక
అక్కోటి ముందు నువ్వు తిను.
ఇదిగో వా
తింటా
తిన్నారులే, ఒక నవ్వుతానే ఉండండి.
లే
చిరాకు తీసేసి అబ్బాయిలకి.
వా రున్ రున్ ఏది వరుణ్ ఏది?
ఇంకా అందరం కూడా తలా ఒక పీస్ కేక్ అట్లా అయితే తింటూ ఉన్నాము. ఇంకా మా షన్నుగాడండి నాకు భలే షాకింగ్గా అనిపించింది. నార్మల్గా ఎప్పుడన్నా మా వారు బయట నుంచి కేక్ పీసెస్ తీసుకొస్తే తెగ తినేవాడు, కానీ ఈరోజు అసలు కేకే తినలేదు. అసలు చాక్లెట్ డిలైట్ మొత్తం కూడా చాకో చిప్స్ వచ్చి బాగుందన్నమాట కేక్. బట్ వాడు ఎందుకు తినలేదు, నాకొద్దు నాకొద్దు అని చెప్పేసి అసలు తిన్నే తినలేదు. వాడు ఎందుకు తినలేదు నాకైతే ఇప్పటికి కూడా అర్థం కావట్లేదు. సో అది ఇంక అట్లా కేక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇంకా వెంటనే నైట్ డిన్నర్ కూడా చేసేస్తూ ఉన్నారన్నమాట. ఇంకా వీళ్ళందరికీ పెట్టేశాను, తింటూ ఉన్నారు. చెప్పాను కదా మా షన్నుగాడు కేక్ తినలేదు. కేక్ తినకపోవడమే మంచిది అనిపించింది, ఎందుకంటే అన్నం చక్కగా తిన్నాడు అనమాట. అన్నం తినడు నార్మల్గా అయితే, అందులో ఇవాళ చికెన్ కదా, సో అందుకని మంచిగా తినేసాడు అనమాట.
ఇదబ్బా ఫైనల్లీ మేము వాస్విక్ బర్త్డే అయితే సింపుల్గా ఇలా సెలబ్రేట్ చేసాము. యాక్చువల్లీ నేను తర్వాత నెక్స్ట్ డే రోజు షూట్ చేస్తున్నానులేండి. ఇంకా నైట్ అలా తినేసిన తర్వాత ఇంకా పైన కొంచెం పాలు పొంగించడం అట్లా అయితే జరిగిందనమాట. ఇంక నేను అదైతే ఏమీ షూట్ చేయలేదు. సో ఇక ఆ తర్వాత ఇక పడుకుంటూ పోయాము. సో అది ఇంకా ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే. చాలా సింపుల్ సెలబ్రేషన్స్ వెళ్ళబ్బా. మీరు స్టార్టింగ్ నుంచి చూస్తున్న వాళ్ళకైతే తెలుసు కదా మా సెలబ్రేషన్స్ ఎట్లుంటాయి ఏంటి అనేసి. సో అన్నీ కూడా అంతే ఉంటాయి సింపుల్గా. సో ఇంకా మరి ఇది ఇవాళ వ్లాగ్. నచ్చితే కనుక ప్లీజ్ అబ్బా మర్చిపోకుండా ఒక చిన్న లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. అండ్ కొత్త వాళ్ళు అయితే కనుక ఒకసారి ప్రీవియస్ వ్లాగ్స్ కూడా చూడండి. నచ్చితేనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అండ్ వాస్విక్ని ఇంకా ఎవరైనా విష్ చేయకపోతే ప్లీజ్ అబ్బా కొంచెం విష్ చేసి మీ అందరి బ్లెస్సింగ్స్ అయితే ఇవ్వండి. సో నేనైతే ఇంకో వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.